నరపుత్రుడా, నీవు చక్కగా నిలబడము, నేను నీతో మాటలాడవలెను అని తండ్రి అయినటువంటి దేవుడు యెహెజ్కేలు భక్తుని ద్వారాగా మనందరితో మాట్లాడటానికి ఇష్టపడుతున్నటువంటి దేవుడిగా ఇక్కడ కనపడుతున్నాడు. దేవుని బిడ్డలారా, ప్రపంచంలో ఎటు చూసిన క్రైస్తవులే. మేము క్రీస్తుని నమ్ముకున్నాము, క్రీస్తు కొరకే బ్రతుకుతున్నాము, క్రీస్తు భక్తులుగా మేము ఉన్నాము అని చెప్పుకుంటున్నారు. కానీ క్రీస్తు మన గృహములో ఉంటే ఎంత పవిత్రత ఉంటుందో, క్రీస్తు మన జీవితాల్లో ఉంటే ఎంత యథార్థత ఉంటుందో, క్రీస్తు మన జీవితంలో ఉన్నప్పుడు మనకి ఎంత సమృద్ధి ఉంటుందో అది పొందుకునేటటువంటి స్థితిలో నేటి క్రైస్తవ సమాజం కనపడట్లేదు దేవుని బిడ్డలారా. కాబట్టి క్రైస్తవం అని చెప్పుకుంటూ ఉన్నారు తప్ప ఆ క్రైస్తవ్యము దేని కొరకి అనంటే వ్యాధి తగ్గాలని, బిడ్డలు కలగాలని, అప్పులు పోవాలని, సమస్యల నుండి విడిపింపబడాలని, భూ సంబంధమైనటువంటి వాటిని మిళితము చేసి క్రైస్తవులుగా క్రీస్తుని నమ్ముకోవటానికి ఇష్టపడుతున్నారు తప్ప క్రీస్తులో చక్కగా నిలబడేటటువంటి అనుభవంలోనికి నేటి సమాజంలో ఉన్నటువంటి క్రైస్తవులు చాలా తక్కువ మంది వస్తున్నారేమో అని అనిపిస్తుంది దేవుని బిడ్డలారా. కాబట్టి యెహెజ్కేలుతో చెప్తున్నటువంటి మాట, తండ్రి అయినటువంటి దేవుడు, నా కుమారుడు, నీవు గనక చక్కగా నిలబడితే నాలో నీకు గొప్ప మేలులతోటి, బలముతోటి, శక్తితోటి నీవెంతవరకు పొందుకోలేనటువంటి మహత్కరమైనటువంటి కార్యాలతోటి నిన్ను నింపుతానని సెలవిస్తున్నాడు. బైబిల్ గ్రంథంలో క్రీస్తులో చక్కగా నిలబడి విజయాలు పొందుకున్నటువంటి వారిని మనం చూడగలుగుతాం. మొట్టమొదటిగా అబియా తరగతికి చెందినటువంటి జకరయ్య, ఎలిజబెత్ అనేటటువంటి యాజకులు. వారికి వంద సంవత్సరాల వయసు పడుతున్నా కానీ బిడ్డలు కలగలేదు. అయినా కానీ ప్రభువులో చక్కగా నిలబడ్డారు. లూకాసువార్త మొదటి అధ్యాయం ఆరో వచనం చెప్తాడు, దేవుని ఆజ్ఞల్లో నీతిమంతులుగా ఉన్నారు. అతడు పుట్టినందుకు అనేకులు సంతోషిస్తారని దూత చేత వర్తమానము అందుకున్నారు. అంటే నీ గర్భవాసాన్న బిడ్డ కలుగుతాడు కాబట్టి అతడు పుట్టినందుకు అనేకులు సంతోషిస్తారు అని దూత చేత వాగ్దానం చేయబడ్డాడు. మరి అటువంటి సమయంలో వారు అనుమానించలేదు, కానీ దేవునిలో చక్కగా నిలబడ్డారు. కాబట్టి మరి ఆ వంద సంవత్సరాల వయసులో పొందుకున్నటువంటి గర్భఫలమైనటువంటి బాప్తిస్మిచ్చి యోహాను గారి ద్వారాగా లోక పాపములను మోసుకుని పోవు యేసుక్రీస్తునే ఈ లోకంలోనికి పరిచర్యం చేయటమే కాకుండా ఆయనకే బాప్తిస్మిచ్చేటటువంటి గొప్ప దైవ ప్రవక్తని మరి వారు కనుగోగలిగారు దేవుని బిడ్డలారా. కాబట్టి అలాగే మరి చక్కగా నిలబడినటువంటి పాపాత్మురాలు అనేటటువంటి స్త్రీని మనం రెండవదిగా మనం చూడగలం. ఈ లోకంలో మరి ఆ పేరు ఎవరికి ఉండదు, పాపాత్మురాలు అనే పేరు ఎవరికి ఉండదు. కానీ ఆమె జీవితానికి ఆ పేరు సార్థకతమైంది. అటువంటి సమయంలో మరి యోహాను ఆ లేఖన భాగాల్లో రాయబడినటువంటి రీతిగా పాపాత్మురాలైనటువంటి స్త్రీ యేసు పాదాలు చెంత వచ్చి కన్నీటితో ఆయన పాదాలు కడిగి కురులతో తుడిచి మరి ప్రజలందరి చేత తిరస్కరింపబడిన ఆమెను బట్టి యేసయ్య కూడా ఆ ప్రజల ముందు అవమానింపబడినా కానీ ఈమె పాపాత్మురాలు కాదు, ఆమె నిజమైనటువంటి పరిశుద్ధురాలు అని ప్రశంసలు అందుకున్నది అనంటే ఆమె చక్కగా నిలబడ్డది క్రీస్తులో. కాబట్టి యోహాను సువార్త ఇరవై ఇరవై అధ్యాయం పదహారు వచనంలో సమాధుల దొడ్డులో పునరుత్థానుడైనటువంటి యేసు ప్రభువుని చూడగలిగినటువంటి గొప్ప భక్తురాలిగా ప్రపంచంలో నేటికి ప్రశంసలు అందుకుంటుంది దేవుని బిడ్డలారా. అలాగే చక్కగా నిలబడినటువంటి మార్తా, మరియా, లాజరు కుటుంబంలో అక్కడ జరిగినటువంటి సందర్భం మనందరికీ తెలుసు. ఎంతగా ప్రేమించినటువంటి యేసు ప్రభువుకే స్నేహితుడిగా పేరు తెచ్చుకున్నటువంటి ఆ లాజరు ఒక దినాన్ని మరణించాడు. కానీ వాళ్ళు మరణించినా కానీ ప్రభులో చక్కగా నిలబడ్డారు కాబట్టి మరణించినటువంటి లాజరు మరి తిరిగి బ్రతికినటువంటి పరిస్థితులు మనం యోహాను సువార్త పదకొండు అధ్యాయం ముప్పై రెండు నుంచి నలభై నాలుగు వరకు మనం చూడగలుగుతాం దేవుని బిడ్డలారా. కాబట్టి యేసు ప్రభుని నమ్ముకున్నామని గొప్పలు చెప్పుకోవటం కాదు, కానీ ఆయనలో నువ్వు చక్కగా నిలబడ్డావా లేదా అనేది నువ్వు పరిశీలించి. మరి యోసేపు గారు యేసు ప్రభులో చక్కగా నిలబడ్డాడు కాబట్టి పోతీఫరు భార్య వచ్చి మీద పడినా కానీ తప్పించుకోగలిగాడు. కాబట్టి భక్తులందరూ కూడా యేసు ప్రభులో చక్కగా స్థిరంగా నిలబడ్డారు కాబట్టి వారు ప్రభు రాజ్యానికి వారసుల వారు. అయితే మత్తయి సువార్త ఎనిమిది అధ్యాయంలో కానీ పద్నాలుగు అధ్యాయంలో చూస్తే శిష్యులు దోణిలో యేసు ప్రభుతో పాటు వెళ్తున్నా కానీ తుఫాను చెలరేగితే బెదిరిపోయారు దేవుని బిడ్డలారా. కాబట్టి మనము క్రైస్తవులమని చెప్పుకోవడం గొప్ప కాదు, కానీ క్రీస్తు వైపు చక్కగా నిలబడాలి, ఆయన వైపు చూస్తూ మనం సాగాలని లేఖనాలు మనకు సెలవిస్తాయి. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండు అధ్యాయం రెండవ వచనంలో విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించు యేసు వైపు చూస్తూ ఓపికతో పరిగెత్తండి అని చెప్తున్నాడు. కాబట్టి మనమందరము క్రైస్తవులుగా ఉండటము గొప్ప కాదు, కానీ క్రీస్తులో చక్కగా మనం నిలబడితే మరి మనం గొప్పగా దీవించబడతాం, హెచ్చింపబడతాం. భూలోకంలోనే కాదు పరలోకం కూడా చేర్చగలుగుతాం. అటు రీతిగా ఉండేందుకు పరిశుద్ధాత్మ దేవుడు సాయం చేసి నడిపించును గాక. ఆమేన్.